హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో సాబుదానా కిచిడీని సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి కానివ్వండి, ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. మెజర్మెంట్స్ అట్లా ఏమీ లేవండి, మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక గంట పాటు మనమైతే ఇక్కడ వాటర్లో అయితే నానబెట్టేసుకోవాలి. సగ్గుబియ్యము రెండు రకాలుగా అయితే మనకు అవైలబుల్లో ఉంటాయి కదండి. ఈ రకం సగ్గుబియ్యం అయితేనే ఈ కిచిడీకి బాగుంటుంది. ఇక్కడ నేను ఒక మూడు ఆలు అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే ఆలు తీసుకున్నాను. సగ్గుబియ్యం అయితే వాటర్లో నానేసాయండి. ఇలా మనం ఒత్తితే స్మాష్ అయ్యే విధంగా ఉంటే అవి నానిపోయాయని అర్థము. మరీ ఎక్కువ నానబెట్టుకోకూడదండి, మళ్ళీ మెత్తగా అయితే అయిపోతుంది. ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది. గంట సేపు నానబెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా కంటైనర్లో వాటర్ పోయేంత వరకు అయితే మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు అయితే మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. కొన్ని చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకొని ఇదే గోళంలో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలూని ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ప పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా పౌడర్ అయితే చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఆలు ఇలా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి ఒక ప్లేట్లో. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గోళంలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఉంచేసుకొని మిగతా ఆయిల్ని పక్కన పెట్టేసుకోవాలి. పోపు పోపు దినుసులు అయితే మొత్తం వేసేసాను. ఆవాలు, జీరా, ఉద్దిబేడ, శనగపప్పు, కరివేపాకు, నాలుగైదు కట్ చేసిన పచ్చిమిర్చి వేసానండి. ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇప్పుడు వన్ మినిట్ ఇది ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం చేసేసుకుందాము. ఇప్పుడు మనము సగ్గు బియ్యం అయితే ఒక కంటైనర్లో అయితే వాటర్ పోయేంత వరకు పెట్టుకున్నాం కదా, ఇవి ఇప్పుడు అందులో యాడ్ చేసుకోవాలి. మీడియంలో అయితే పెట్టి మనం ఇట్లా మొత్తం కలిపే కలిపేసుకోవాలండి. లేదంటే గోళంకి అయితే అతుక్కొని పోతాయి హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుంటే. ఇలా మీడియంలో పెట్టేసుకొని మొత్తం కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను.
చూడండి, ఇక్కడ ప్యాన్కి అయితే అతుక్కుపోతుంది కదా, అతుక్కోకుండా ఇట్లా కలుపుకుంటూ మనమైతే ఉండాలి. మనం పచ్చివి అయితే వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఫ్రై అయితే చేసుకోవాలండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆలు కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఆలు వేసాక మొత్తం పౌడర్ అంతా కలిసే విధంగా సగ్గు బియ్యానికి అయితే మనం కలిపేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేసానండి, నాకు సరిపోలేదు. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. వన్ మినిట్ ఫ్రై అయితే ఇట్లా చేసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకైతే మరీ ఇష్టంగా తినేస్తారండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.